ఏముంటది? ఇక 2025 అన్నా ఏం జరిగింది 2025లో? ఓ తమ్ముడు ఏం జరిగింది అన్నా, ఏం జరిగింది అన్నా 2025లో? 2025 మొత్తం కూడా ప్రభుత్వం టాపిక్ డైవర్షన్ కు కేర్ ఆఫ్ అడ్రస్. లీకులు, లింకులు, కేసులు అంతే. లీకులు, లింకులు, కేసులు గింతే. లీక్ ఇవ్వాలి, దాన్ని ఏం చేయాలి? లీకు, లింకు, కేసులు, దాన్ని లింకు పెట్టేసి కేసులు పెట్టాలి. గిదే జరిగింది 2025లో. చాలా వరకు గిదే జరిగింది. ఒక్కొక్క అంశాన్ని చూద్దాం. ఏడాది మారింది, వెతలు మారలే, అవే గోసలు అవే బాధలు. రైతులకు ఎరువులు కరువు, అందని ద్రాక్షగానే రైతు భరోసా, పెరగని పెన్షన్లు, ఇవ్వని స్కూటీలు, తులం బంగారం గోవింద, కళ్యాణ లక్ష్మిలో కోతలు, ఉద్యోగ నోటిఫికేషన్ల జాడే లేదు, నిరుద్యోగులకు భృతే లేదు, ఉద్యోగులు డిఏలు పెండింగ్లు, రిటైర్డ్ ఉద్యోగులకు రాని బెనిఫిట్స్, సిటీలో ఆగని హైడ్రా కూల్చివేతలు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైతుల గోసలు. సరిగ్గా ఏడాది క్రితం రైతులు ఇవే బాధలు పడ్డారు. ఎరువుల కోసం రోజుల తరబడి బారులు తీరారు. ఒక్క సంచి కోసం సిగపట్లు పట్టారు. ఇప్పుడు ఏడాది మారింది తప్ప రైతు బాధలు తీరలేదు. అవే గోసలు, అవే బాధలు. ఎముకలు కొరికే చలిలోనూ చంటి పిల్లలను సంకలో పెట్టుకుని ఒక బస్తా యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇక మరోవైపు పండించిన పంటను కొనాలని రోడ్డెక్కి లొల్లి చేస్తున్న నెలల తరబడి ఎదురు చూస్తున్నా కొనే దిక్కే లేదు, కన్నీళ్లు పెడుతున్నారు. అటు కొన్న పంటకు బోనస్ ఇస్తామని చెప్పి నెలలు దాటినా అవి అందని ద్రాక్షగా మారిపోయింది. రైతులకు భరోసా రెండో ఏడాది కూడా ఎగనామం తప్పేలా లేదు. ఇప్పటికే రైతు భరోసా రావాల్సి ఉన్నా కూడా కొర్రీలు పెడుతూ కాంగ్రెస్ కాలయాపన చేస్తున్నది. పింఛన్లు పెరిగినాయి అన్న ఏం చెప్పిండు మనోడు? ఇప్పుడు పింఛన్లు తీసుకుంటే 2000, డిసెంబర్ 9 తర్వాత తీసుకుంటే 4000, దివ్యాంగులకు 6000 ఇస్తామని 2023లో మన ముఖ్యమంత్రి శబదమే చేసిండు ఎన్నికల సమయంలో. ఇక తులం బంగారం గురించి మంత్రి వివేక్ ను ప్రశ్నిస్తున్న మహిళ, ఇది సిద్దిపేటకు సంబంధించి జరిగింది. ఇక నిరుద్యోగుల కష్టాలు, అధికారంలోకి వచ్చిన ఏడాదిలో 2 లక్షలు భర్తీ చేస్తామని, దాంతో పాటు హైడ్రా పేరుతోని పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా ఏం చేసిలు, కూల్చివేతలు చేసిలు. అదేదో గ్లోబల్ మీటో ఏదో పెట్టిలు, 100 కోట్లు దుబారా చేసిలు, హీల్డ్ పాలసీతోని ప్రభుత్వ భూములను అమ్మే ప్రయత్నం చేసిలు. ఇక దాంతో పాటు ఒకటా రెండా ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగుల అప్పుల బాధలు, వాళ్ళ బాధ వర్ణాతీతం. మొన్న ఒక హనుమకొండ నుండి ఒక ఆయన చూసిరు కదా, ఆయన ఏంది క్యాన్సర్ తోని అల్లాడిపోతా ఉంటే ఆయనకి ఇయ్యలేదు. విద్యార్థుల బాధలు అన్ని ఇన్ని కాదు, అన్నంలో ఆగం ఆగం, తినే తిండిలో కల్తీ పాయిజన్, హాస్పిటల్లో తీరు వెళ్ళిన పరిస్థితి కనబడుతుంది. ఇగో ఇది 2025 ముగిసిన చరిత్ర. ఇక దాంతో పాటు లేఖలలో వ్యతిరేకం. ఇంకో అంశం ఏంటంటే ఇప్పటి వరకు మనందరం మాట్లాడుకుంటున్నాం కదా, ఆంధ్రప్రదేశ్ Telangana, ఆంధ్రప్రదేశ్ వ్యక్తి నీటిపారుదలకు సంబంధించి ముఖ్య అధికారిగా ఉన్నప్పుడు ఇక ఏం చెప్తాను చెప్పుర్రి, ఆంధ్రులను తీసుకొని నెత్తి మీద పెట్టుకున్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. లేఖలలో వ్యతిరేకం, చేతలలో అనుకూలం. పోలవరం బనకచర్లపై పొంతన లేని ప్రభుత్వం. అధికారికంగా సీఎస్ చెప్పింది ఒకటి, ముఖ్యమంత్రి మంత్రి చేసేది మరొకటి. మేము వ్యతిరేకమని చెప్తూనే తెర వెనక అనుకూల వైఖరి. PBN link ఒప్పుకునే ప్రసక్తే లేదంటూ గతంలో కేంద్రానికి సీఎస్ లేఖలు. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి మీటింగ్ ఎజెండాలో పెట్టద్దంటూ విజ్ఞప్తి. మేము వ్యతిరేకం అంటూనే గత ఏడాది జులైలో జరిగిన మీటింగ్ లో హాజరైన ముఖ్యమంత్రి, మంత్రి, అధికారులు నాడు PBN పై చర్చ జరగలేదన్నారు. నేడు అధికారులతో కమిటీ వేశారు. పేరుకు సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్, అది వీగిపోయేలా ప్రభుత్వం చర్యలు. పోలవరం, బనకచర్ల అదే నల్లమల్ల సాగర్ విషయంలో ప్రభుత్వ వైఖరిపై అనుమానాలు. రేవంత్ రెడ్డి, ఆదిత్యనాథ్ దాస్ కనుసన్నలలో ఆ డ్రామా ఎటూ కాకుండా ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటూ కూడా చెప్పిన విషయం. నేను నిజంగా చెప్పాలా, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా మంచోడు, ఏం లేదు. ఇప్పుడు చంద్రబాబు, రేవంత్ రెడ్డి, ఆదిత్య దాస్ మధ్యలో మా రేవంత్ రెడ్డి అన్నను, మా ఏది ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నను ఇరికించే ప్రయత్నం చేస్తారు. అంటే ప్రజల ముంగట ఏదో దోషిగా భూషిగా చూపెట్టే ప్రయత్నం చేస్తారు, కానీ అది కుదరని ముచ్చట. పోలవరం విషయంలో, ఈ నీళ్ల విషయంలో ఇప్పుడు పీపీటీ ప్రజెంటేషన్ అన్ని అంటున్నారు కదా, అన్ని ఆగమాగం అయిపోతే బీఆర్ఎస్ దాన్ని పటాపంచలు చేస్తుంది, బయట పెట్టే ప్రయత్నం కూడా చేస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే, చీకట్లలో ఏం జరుగుతుంది, దాంతోపాటు ఏమేం జరుగుతుంది అనేది ప్రజలందరూ కూడా ఇంటున్న పరిస్థితి కనబడుతుంది. దానికి మించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేని పరిస్థితి కనబడుతుంది. ఇక దాంతోపాటు ఎన్నికలు ఉంటేనే రైతు భరోసా, లేదంటే పంట కోతల